జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. నేను మీకు ఈరోజు గోంగూర, తెలంగాణలో పుంటికూర అంటారు, ఈ పుంటికూర పచ్చడిని చూపిస్తున్నాను. దీంట్లో నేను మెంతులు, తర్వాత ధనియాలు, జీలకర్ర, కొన్ని ఆవాలు వేస్తున్నాను. ఇది సన్నగా దోరగా, సన్నటి మంట పైన దోరగా వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. ఆ వాసన వచ్చేంత వరకు వేగాలి. కొంచెం ఎరుపు మీదకి వస్తుంటుంది. ఎరుపు రంగు వచ్చేంత వరకు వేగాల్సిన అవసరం ఉంది. చూడండి, రంగు మారుతుంది. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు నూనె వేస్తున్నాను. ఈ పచ్చడిని మనం ఒక మంచిగా ఉప్పు కారం సరిగ్గా సరిపడేటంత వేస్తే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీరు తడి లేకుండా, కొంచెం చేతులు తడి చేయి లేకుండా చేసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. కొద్దిగా జీలకర్ర వేసాను.
చూడండి, జీలకర్ర వేగింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూర వేద్దాం. మీరు గోంగూరని ఏమాత్రం ఏదన్నా కూడా ఈ నూనెలో మగ్గినప్పుడు సరిపోతుంది. అందుకని ఈ విధంగా మగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. పసుపు వేస్తున్నాను నేను. కొద్దిగా చింతపండు వేస్తున్నాను, పొడి పొడిగా ఉన్న చింతపండు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, గోంగూర ఉడుకుతుంది మంచిగా దగ్గరికి. 5 నిమిషాల్లో మగ్గిపోతుంది ఇది.
ఆఫీస్కి రమ్మని చెప్పాలా మరి పొద్దున్నే?
ఈ మగ్గింది. కొద్దిగా మెంతి పొడి వేస్తున్నాను, కారపొడి వేస్తున్నాను నేను. సాధారణంగా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చితో కూడా వేసుకోవచ్చు, కానీ నేను కారం వేస్తున్నాను. దీనికి ఉప్పు కారం రెండు సరిగ్గా ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే రుచి బాగుంటుంది, నిల్వ ఉంటుంది కూడా. ఉప్పు కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మంచి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేయడం వల్ల ఇంకా కొంచెం బాగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది. సో ఇంకొంచెం మగ్గాల్సిన అవసరం ఉంది. చూడండి, మంచిగా ఉడికిన దాంట్లో ఈ అన్నీ వేసుకున్న పొడి వేస్తున్నాను. తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అన్నది ఆప్షన్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేసేయచ్చు. ఉల్లిపాయలు లేకున్నా కూడా ఈ పచ్చడి ఇలా చేసి పెట్టుకున్నట్టయితే ఈ ఉల్లిపాయలన్నీ కూడా పచ్చి మంచిగా ఈ గోంగూరలో ఊరి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.